ఎప్పుడైనా ఒకటి కోరుకుంటే రెండు లభిస్తే సంతోషమే కదా. మన సిర్లసీమ 2లో కూడా అంతే. డిటిసిపి ప్లాట్ కొంటే ల్యాండ్ అప్రిసియేషన్ అనేది ఒక లాభం, శ్రీగంధం చెట్ల మీద వచ్చే ఆదాయం మరో లాభం. డబుల్ బెనిఫిట్ ఆఫర్ తో సిర్లసీమ 2.
పదేళ్ల పాటు రాష్ట్రాన్ని ఏలిన BRS కు ఏమైంది? అసెంబ్లీ ఎన్నికలకు ముందు టికెట్ల కోసం పోటీ పడ్డ నేతలు ఎక్కడికి పోయారు? వేల మంది కాదు, కనీసం 17 సీట్లలో గట్టి అభ్యర్థులను పెట్టలేకపోతుందా? 6 నెలల ముందే అసెంబ్లీకి అభ్యర్థులను ప్రకటించిన పార్టీ ఇప్పుడు ఎందుకిలా? పోటీ చేయడానికి నేతలు ఎందుకు ముందుకు రావడం లేదు? ఎక్కడ సమస్యలున్నాయి?
మొన్నటి వరకు సీన్ వేరు, ఇప్పుడు సీన్ వేరు. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల కోసం బీఆర్ఎస్ ఇంకా గాలింపు కొనసాగిస్తోంది. 17 సీట్లలో ఇప్పటి వరకు 11 మందినే ప్రకటించింది. సామాజిక సమీకరణాలు, పార్టీ ముఖ్య నేతలు, క్షేత్రస్థాయిలో అభిప్రాయాలు సేకరించి అందరి ఏకాభిప్రాయంతో పార్టీ చీఫ్ కేసీఆర్ అభ్యర్థుల్ని ప్రకటించారు. ఆదిలాబాద్ నుంచి ఆత్రం సక్కు, మల్కాజ్గిరి రాగిడి లక్ష్మారెడ్డి, చేవెళ్ల మాజీ ఎమ్మెల్సీ కాసాని జ్ఞానేశ్వర్, నిజామాబాద్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్, జహీరాబాద్ గాలి అనిల్ కుమార్, వరంగల్ నుంచి మాజీ డిప్యూటీ సీఎం ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూతురు డాక్టర్ కడియం కావ్యాలను ప్రకటించారు. సిట్టింగ్ ఎంపీలుగా ఉన్న నామా నాగేశ్వరరావు ఖమ్మం, మహబూబాబాద్ మాలోత్ కవిత, మహబూబ్ నగర్ మన్నె శ్రీనివాసరెడ్డిలను ప్రకటించారు. కరీంనగర్ బోయినపల్లి వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ రంగంలో ఉంటున్నారు. ఇంకా అభ్యర్థులను ఫైనల్ చేయాల్సిన మెదక్, సికింద్రాబాద్, హైదరాబాద్, భువనగిరి, నాగర్ కర్నూలు స్థానాల్లో రివ్యూలు జరగలేదు. నల్గొండ పార్లమెంటుకు రివ్యూ జరిగినా అభ్యర్థిని ప్రకటించలేదు. మొదట బీఎస్పీతో పొత్తు ఉంటుందని భావించారు. నాగర్ కర్నూలు, హైదరాబాద్ సీట్లను బీఎస్పీకి కేటాయించారు. ఆ పొత్తు విచ్ఛిన్నం కావడంతో ఆ రెండు స్థానాలకు కూడా బీఆర్ఎస్ అభ్యర్థులను పెడుతోంది. నాగర్ కర్నూలుకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరు దాదాపు కన్ఫర్మ్ అయింది. ఈ టైంలోనే ఎమ్మెల్సీ కవిత ఈడీ కేసులో అరెస్ట్ కావడం పార్టీలో పెద్ద అలజడి రేపింది. అభ్యర్థుల ఎంపికకు బ్రేక్ పడ్డట్లయింది. ప్రస్తుతం పార్టీ అధినేత ఫామ్ హౌస్లో ఉంటే పార్టీలో కీలకంగా ఉన్న హరీష్ రావు, కేటీఆర్ ఢిల్లీలో ఉన్నారు. ఇలా ఎవరికి వారు బిజీగా ఉండడంతో ఈ 6 నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక ఎప్పుడు ఉంటుందో తెలియక క్యాడర్ ఎదురు చూస్తున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చి అన్ని పార్టీలు అభ్యర్థుల ప్రకటనను వేగవంతం చేశాయి. బీఆర్ఎస్ కూడా అందరికంటే ముందుగానే అభ్యర్థుల ఎంపిక చేపట్టినా ఇంకా పూర్తి చేయలేదు. తెలంగాణలో ఎన్నికలు 4th ఫేజ్లో ఉండడంతో ఇంకా సమయం ఉంది కదా అని వేచి చూసే ధోరణిలో గులాబీ పార్టీ ఉంది.